అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పదలుచుకున్న టాపిక్ ఏంటంటే ఆర్థిక సంక్షోభం. ఎక్స్పర్ట్స్ వ్యూస్ ప్రకారము ఈ సంవత్సరమును మధ్యంలో మధ్యలో కానీ, అంటే ఇంకా వచ్చే మూడు నాలుగు నెలల్లో కానీ, నెక్స్ట్ ఇయర్ కానీ తీవ్రమైన ఆర్థిక సంక్షోభము ప్రపంచంలో వస్తుందని చెబుతున్నారు. ఈ తీవ్రమైన ఆర్థిక సంక్షోభం అంటే మన రెండు వేల ఎనిమిదిలో వచ్చిన ఆర్థిక సంక్షోభం లాంటిదే. ఇది ఆర్థిక సంక్షోభం అంటే ఏంటంటే యాక్చువల్లీ ఒక ఫ్యామిలీ తను సంపాదించే ఇన్కంతో బతకలేకపోయినప్పుడు, ప్రతిదీ అసాధ్యమైనప్పుడు, కొనడం అసాధ్యమైనప్పుడు దాన్ని ఆర్థిక సంక్షోభం అంటారు. అలానే ఆర్థిక సంక్షోభం రావడం వల్ల బ్యాంకులు బాగా దెబ్బతింటాయి, దివాళా తీస్తాయి. అందుకనే నేను చెప్పేది ఏంటంటే చిన్న చిన్న బ్యాంకుల్లో మీరు డబ్బులు పెట్టొద్దు. చిన్న చిన్న బ్యాంకులన్నీ దివాళా తీస్తాయి. ఇంకోటి, డబ్బులు క్యాష్ ఎక్కువగా బ్యాంకులో పెట్టకండి. దీని మొత్తము చాలా వరకు బంగారం రూపంలో దాచుకోండి. ఇంకోటి, ఈ ఆర్థిక సంక్షోభం వల్ల రియల్ ఎస్టేట్ ధరలు కూడా పడిపోనున్నాయి. అది అందరూ అంటున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, మనం కూడా చూస్తున్నాము. కాబట్టి సొంతంగా కట్టుకునే వాళ్ళు, ఇది సొంతంగా కట్టుకునే వాళ్లకు, ఇల్లు కొనుక్కునే వాళ్లకు ఇది మంచి సమయము. తక్కువ ఖర్చులో కట్టుకోవచ్చు, తక్కువ ఖర్చులో ల్యాండ్ కానీ ఇల్లు కానీ కొనుక్కోవచ్చు. ఇది ఇంకో విషయం ఏమిటంటే అన్ని కొద్ది రోజుల్లో అన్నిట్లలో తగ్గుదల, రియల్ ఎస్టేట్లో అన్నిట్లలో తగ్గుల తగ్గుదల ఉండబోతుంది. ల్యాండ్లు కూడా తగ్గుతాయి, అపార్ట్మెంట్లు తగ్గుతాయి, అన్నీ తగ్గుతాయి. దానివల్ల మనకు తక్కువ ధరలో అపార్ట్మెంట్లు దొరుకుతాయి, తర్వాత ల్యాండ్స్ తక్కువ ధరలో దొరుకుతాయి. కాబట్టి ఇది అమ్మే సమయం కాదు, కానీ కొనే సమయము. ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఉండండి. బ్యాంకుల్లో ఎక్కువ డబ్బు ఉంచకండి, చిన్న చిన్న బ్యాంకులో అస్సలు ఉంచకండి. బంగారం మీద పెట్టుబడి పెట్టండి, స్టాక్ మార్కెట్లో పెట్టకండి. ఇది నా అభిప్రాయం.